ఈ మధ్యకాలంలో ఒక అతి భయంకరమైన వ్యాధి ప్రతి ఒక్కరికి వచ్చేసింది. అదేంటంటే సైబర్ కాండ్రియా అంట. ఇది ఎలా వస్తుందో తెలుసా? నెట్ వైద్యం. ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఎక్కువ నెట్ వైద్యానికి అలవాటు పడిపోయారు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం తగ్గించేశారు. ఒకవేళ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్లకే వాళ్ళు డాక్టర్ రాసిన మందులనే ఒకసారి వెరిఫై చేసుకుంటున్న పరిస్థితి వచ్చేసింది. ఇంతకుముందు డాక్టర్ నమ్మేవాళ్ళు, వాళ్ళు ఏ ట్యాబ్లెట్ ఇస్తే ఆ ట్యాబ్లెట్ కళ్ళు మూసుకుని గొంతులో వేసుకునేవాళ్ళు. కానీ ఈ నెట్ వైద్యం అనేది పెరిగిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఈ సైబర్ కాండ్రియా అనే వ్యాధి వచ్చేసిన తర్వాత ఎవరిని నమ్మలేకపోతున్నారు. సొంత వైద్యాలు పెరిగిపోయినాయి. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎక్కువ చాలామంది వాళ్ళకి వ్యూస్ కోసం, వాళ్ళ లైక్ల కోసం తెలిసి తెలియని రెమెడీస్ చెప్పేయడం. ఒక షుగర్ వ్యాధికో, ఒక బీపీకో, లేదంటే కిడ్నీలో రాళ్ళు కరిగించేస్తాం, లేదంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగించేస్తాం, ఈ ఈ జ్యూసులు తాగండి, అవి తాగండి, ఇవి తాగండి అని చెప్తున్నారు. ఇప్పుడు అదే తాజాగా పత్రికల్లోనూ మ్యాగజైన్లోనూ ఆరోగ్య సమాచారాన్ని చదువుతూ ఆందోళన చెందడాన్ని హైపోకాండ్రియాగా చెప్తున్నారట. ఇప్పుడు ఇలా ఇంటర్నెట్లో చదువుతూ ఆందోళన చెందడాన్ని కూడా సైబర్ కాండ్రియాగా పేర్కొంటున్నారు. అంటే హైపోకాండ్రియా, సైబర్ కాండ్రియా రెండు రకాల జబ్బులు ఉన్నాయన్నమాట. చాలా వరకు ఆన్లైన్లో వెతుకుతున్నారు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఏంటనేది లోతుగా చదువుతున్నారు. దానికి సంబంధించి లోతుగా అధ్యయనం చేసి ప్రతి ఒక్కరూ కూడా తమకు తెలిసిన వైద్యాన్ని ఉపయోగించేసుకుంటున్నారు అనేది. దీనివల్ల ఈ సైబర్ కాండ్రియాకి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా అతీతులు అయిపోయారు. ఇందులో ఎవరు కూడా ఎక్స్పర్ట్స్ కాదు. కానీ ఉదాహరణకి ఒక కొత్త బ్రాండ్ వాషింగ్ పౌడర్ వాడిన తర్వాత ఒంటి మీద ఏ అలర్జీ అనేది వచ్చిందనుకోండి, ఇమీడియట్గా ఇంటర్నెట్లో వెతికేస్తారు, వాషింగ్ పౌడర్ అలర్జీ వస్తే ఏం చేయాలి అనేది. దాంట్లో వాళ్ళు ఏదో ఆ లక్షణాలు బట్టి ఏదో ఒక చెప్తారు, దాన్ని ఇమీడియట్గా వాడేస్తారు. అది ఇంకా పెరిగిపోయి ముదిరిపోద్ది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఒక్కొక్క సందర్భంలోనంట డాక్టర్లు కూడా నమ్మట్లేదట. సైబర్ కాండ్రియా వల్ల జరిగే ప్రధాన నష్టం ఏంటి అంటే, అంటే ఈ రోగం వచ్చిన వాళ్ళు, ఈ సైబర్ కాండ్రియా బారిన పడిన వాళ్ళు ఇంటర్నెట్లో ఏది వాడతారో అది డాక్టర్ కూడా ఇస్తే ఓకే. ఒకవేళ డాక్టరు ఇంటర్నెట్లో చెప్పింది కాకుండా వేరే మందులు ఇచ్చారనుకోండి, ఇదేంటి నీ మందులు ఇచ్చాడు, ఈయనకి వైద్యం వచ్చా రాదా, మనం కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వచ్చామా లేదా, మన వ్యాధికి కరెక్ట్ మందు ఇచ్చాడా లేదా అని ఆ డాక్టర్నే అనుమానిస్తున్న పరిస్థితి ఈ సైబర్ కాండ్రియా రోగులందరూ అనమాట. డాక్టర్ చెప్పిన అంశాలు భిన్నంగా ఉంటే గనక వైద్యుల మాటలు కూడా నమ్మట్లేదంట, డాక్టర్ను కూడా అనుమానిస్తున్నారు. కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే సెల్ఫ్ డయాగ్నోస్ చేసుకుంటున్నారు, అంటే వాళ్ళకి వాళ్ళే నిర్ధారించేసుకుంటున్నారు అనమాట. ఇది చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు వైద్యులు. దీనివల్ల ఏమాత్రం ముప్పు కలిగించిన ఓ చిన్న సమస్యను పెద్దదిగా భావించడం. చిన్న ఒకవేళ వెనక ఏదైనా నొప్పి వస్తుందంటే నా కిడ్నీలో ఏదో అయిపోయింది, ముందు ఏదైనా నొప్పి వస్తుందంటే నాకు పొట్టలో ఏదో అయిపోయింది, చెస్ట్లో ఏదైనా నొప్పి వస్తుందంటే నాకు గుండె ఏదో అయిపోతుంది, ఇమీడియట్గా ఈసీజీ తీయించేసుకోవాలి వెళ్ళి, ఇలాగనమాట. దీన్ని సైబర్ కాండ్రియా అంటున్నారు. ఇది లేదంటే హైపోకాండ్రియా అని కూడా చెప్తున్నారు వైద్య నిపుణులు. మిడిమిడి జ్ఞానంతో వీడియోలు చూసేసి ఇటీవల కాలంలో ఆరోగ్య సమాచారాలకు మంచి వ్యూవర్షిప్ ఉండడం వల్ల వీడియోలు, రీల్స్ తయారు చేసే కొందరు రేటింగ్ కోసం తమ మిడిమిడి జ్ఞానంతో ఆందోళన పెంచే అభూత కల్పనలను వైరల్ చేస్తున్నారట. దీంతో సైబర్ కాండ్రియాకు లోనయ్యే వారి సంఖ్య పెరుగుతోంది. సైకలాజిస్టులు దీన్ని ఒక మానసిక మానసిక సమస్యగా పరిగణిస్తున్నారు. కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటే సిబిటి అనే చికిత్సతో దీన్ని తగ్గించడం సాధ్యమవుతుందని చెప్తున్నారు. సైబర్ కాండ్రియా నివారణ కోసం కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. అంటే ఈ సైబర్ కాండ్రియాకు విరుగుడు ఏంటి అంటే సైకలాజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. ఈ సైకాలజిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దానికి కొన్ని సూచనలతో దాన్ని తగ్గించే ప్రయత్నం ఎవరు అయితే చేస్తారట. అలాంటి అపోహలు ఉన్న వాళ్ళు, అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా సైకాలజిస్టులను సంప్రదిస్తే బెటర్. లేకపోతే తమ ఆరోగ్యాలను వాళ్ళే చేజేతులారా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు అనేది వైద్య నిపుణులు చెబుతున్న సలహా.